చేసి టేక్ చేస్తారు. ఏంటంటే ఇది మన డివైడర్ అయితే లేదు. అంటే ఈ గోడ పక్క నుంచి రెడ్డి పల్లి ఇది శివాసం
ఈ నర్సాపూర్ అవుట్స్కట్స్లో కూడా చూసుకున్నారా?
సార్. అది సిపిఎస్ మ్యాప్ పెట్టేస్తున్నాం సార్.
అదే మున్సిపాలిటీ లోపల జాగ్రత్తగా చూడండి, అవి చెక్ చేయండి.
అది ఒకటి
ఒకే సర్వే నెంబర్లో ఎక్కువ ల్యాండ్ ఉంది సార్, 5 ఎకర్స్.
సో ఇప్పుడు ఈ పోల్స్ పెట్టినవి అయితే మొత్తం అంతా ఎగ్జామ్షన్కి పెట్టేయండి.
Yes sir.
ఈ పోల్స్ పెట్టినంత కూడా ఇక్కడెక్కడ కూడా ఆ ప్లాట్ల కింద అమ్మేస్తే ఇంకేమి అగ్రికల్చర్ చెయ్యరు వాళ్ళు.
Yes sir.
ఇది మొత్తం కూడా పెట్టేసుకోండి. అటు సైడ్ అంతా ఓకే,
ఇది అంతా సర్వే నెంబర్ వేరే వస్తుంది సార్, అది వేరే సర్వే
ప్రాపర్ అవంతా మొత్తం మీకు అవి చూడని అవసరం లేదు, డైరెక్ట్గా తెలుసు.
కన్వర్షన్ అయిపోయింది, పాస్బుక్ కూడా ఏం రాలేదు. 2 acres 20 guntas మాత్రమే ధరణిలో వస్తుంది.
ధరణిలో వస్తుంది. 2 acres వాళ్ళ గ్రీన్ పాస్బుక్ కూడా వచ్చింది.
రైతు బంధు కూడా పడుతుంది
2 acres కూడా ఏ పార్ట్లో పడుతుంది
అని అది డైవర్ట్ చేయలేదు. మొత్తం నెంబర్ అంతా అయిపోయింది సార్. టోటల్
నెంబర్ అంతా ప్లాటింగ్ చేసి అమ్మేసి మరి వాళ్ళ ల్యాండ్ కన్వర్జన్ ఎందుకు చేస్తున్నారు?
అది వాళ్ళు లేఅవుట్ అమ్మేసినట్టు డబల్ డబల్ తీసేసినప్పుడు అయినా అని చెప్తారు విలేజ్లో.
ఇప్పుడు అమ్మేసిన ఆయన పేరు మీదనే పట్టా ఉందా?
ఆయన పేరు మీద
వీళ్ళు కొనుక్కునేటోళ్ళు కూడా యాక్చువల్ కూడా వాళ్ళు ఇప్పుడు ఈమెకు అప్రూవ్ చేస్తున్నారు. ఈమెకు ఆల్రెడీ ఐడి జనరేట్ అయింది కదా, ఈమెకి ఎస్సీఎస్ సర్వేలో ఐడి జనరేట్ అయి ఉంటుంది. సో దాంట్లో మీరు ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఆల్రెడీ డిలీట్ అయిపోతుంది.
ఆటోమేటిక్ కావాలి సార్.
కావాలి.
ఇంకో దగ్గర డిలీట్ అయిపోతే
రెండు రెండు రావు కదా. మీ కార్డులో ఉన్నారు, మీరు మీ కొడుకు ఒకటి ఉంది, దానికి 12 కిలోలు వస్తున్నాయి.
నా కోడలు నాకు వాడదు కాలు మొత్తం నాది ఒక్కటి అలాగే రాయండి.
మంచిగానే
ఆమెకు ముగ్గురు
సరే, ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారు, ఎంతమందికి చేసారు అప్లై?
మీకు ఎంతమంది?
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీరు లక్ష్మి, మీరు అప్లికెంట్, మీరు ఇప్పుడు మీరు ఆ సర్వేలా ఎవరెవరి పేర్లు రాసిర్రు?
పాప పేరు పెట్టినారు.
ముగ్గురు పిల్లలు,
నిఖిలు, దీపిక, దివ్య.
అదే ఇప్పుడు ఆ సర్వేలా వాళ్ళ అది అడ్రస్ ప్రూఫ్కి ఇప్పుడు పనికిరాదు. అదేం అవసరం లేదు. ఇప్పుడు
వీళ్ళు వాళ్ళ
ఈ పాప
ఆమె మా పిన్ని బిడ్డ ఇక్కడ
వాళ్ళ నాన్నకి రేషన్ కార్డు ఉంది, కానీ నేనైతే గాజులరామం అటు మహారాష్ట్ర ఉంది సార్. అప్పుడు రేషన్ కార్డు ఎంట్రీ కాలేదు. ఇప్పుడు కూడా అడ్రస్ ఆధార్ మీద గాజులరామం
మరి అక్కడ లేదండి కార్డు?
లేదంట.
అక్కడ లేదా?
మనకు ఆధార్ బేస్ చేసుకుని సెర్చ్ చేయరాదు కదా.
ఎవరు ఎంక్వైరీ ఆఫీసర్? ఎవరు?